హలో అందరికీ, ఈ వీడియోలో బెస్ట్ రీయూజ్ ఐడియాస్ ఉంటాయి. అది కూడా రైస్ బ్యాగ్స్తో. ప్రతి ఒక్కరింట్లో ఈ రైస్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా, ఊరికే పక్కన పెట్టకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ ఒక రైస్ బ్యాగ్ని తీసుకున్నాను. సైడ్కి వచ్చేసి ఒక సైడ్ అయితే కట్ చేశాను ఈ విధంగా. తర్వాత మనకి హైట్ ఎంత కావాలో చూసుకొని అంతవరకు కట్ చేసుకోవాలి. నేనైతే ఈ కింది సైడ్ కట్ చేస్తూ ఉన్నా. తర్వాత పైన సైడ్ వచ్చేసి ఈ విధంగా కొంచెం క్రాస్గా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక బ్యాగ్ టైప్లో ఉండాలనేసి ఇలా క్రాస్గా యూ షేప్లో రానిచ్చా అనమాట. ఇలా వచ్చింది. మనకి ఒకే లెంత్ కావాలన్నప్పుడు స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసుకున్నా అంతే. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ వైట్ అనేది పైకి రావాలి, లెటర్స్ అనేటివి లోపలికి పోవాలి కాబట్టి దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఒక సైడ్ ఆల్రెడీ కుట్టు ఉంది మనకి కాబట్టి ఓన్లీ కింద సైడు అలాగే ఇలా స్ట్రైట్గా కుట్టేసేయాలన్నమాట. పైన అయితే ఓపెన్గానే ఉంచాలి ఇలాగే. తర్వాత కుట్టేసిన తర్వాత దీన్ని రివర్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది. పైకి మనకి మొత్తం ప్లెయిన్ వైట్లో ఉంటుందన్నమాట. ఒక మంచి స్టోరేజ్ బ్యాగ్ అయితే రెడీ అవుతుందండి. దీన్ని ఎలా యూస్ చేయాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఇలా తీసేసుకుంటే ఈ విధంగా ఉంటుంది బ్యాగ్. మనకి యూవి అలా షేప్ మనకి ఏది కావాలంటే అలా కుట్టుకోవచ్చు అంతే. కుట్టేటప్పుడు చేంజ్ చేసుకోవాలి. నేను రౌండ్గా రానిచ్చే కింద కాబట్టి యూ లాగా వచ్చింది అంతే. తర్వాత ఒక థ్రెడ్ తీసుకున్నా నేను, ఒక చిన్న హోల్స్ పెడుతున్నా, ఈ పక్క ఒకటి ఆ సైడ్ ఒకటి. ఒక సైజులో మనం థ్రెడ్ తీసుకొని దాన్ని ఇలా రానిచ్చి ఇక్కడ ముడేసుకున్నాం అనుకోండి, హోల్లో నుంచి బయటికి రాకుండా ఉంటుంది, సన్న హోల్ కాబట్టి. తర్వాత ఈ సైడ్ కూడా సేమ్ మనం మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తాడు తీసుకోవాలి. మనం బట్టలు విప్పిన తర్వాత వాటిని ఒక టబ్బులో కానీ ఏదైనా ఒక స్టోరేజ్ బ్యాగ్లో కానీ వేసి పెడతా ఉంటాం కదా. స్టోరేజ్ బ్యాగ్ అనేది కింద పెడతాం మనము, తుడుచుకోవడానికి అందుకు అడ్డంగా ఉంటుంది. ఇలా ఒకటి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ లైటింగ్ రావడం వల్ల కొంచెం డిమ్ముగా ఉంది వీడియో అనేది. ఊడ్చడానికి తుడ్చడానికి ఇబ్బంది లేకోకుండా మనం ఎక్కడ కావాలంటే అక్కడ బాత్రూంలో అయినా బయట అయినా ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి ఒక చోట, మనం ఇచ్చిన బట్టలన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. మంచి ఒక స్టోరేజ్ బ్యాగ్ లాగా ఉంటుంది మనకి. ఇక్కడ పక్కనే పిక్ యాడ్ చేసా చూడండి. అలాంటివి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఇలా కొనుక్కోవడం కంటే మనకి రోజు వాడే వాటితోనే ఇలా రీయూస్ చేసుకోవచ్చు. ఒకవేళ చిన్న పిల్లలు ఉన్నా కూడా మనకి తీసి పెడతా ఉంటారని ఇబ్బంది లేకోకుండా, ఊడ్చుకోవడానికి తుడుచుకోవడానికి అందుకు ఇబ్బంది లేకోకుండా చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. మనమే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇలా అన్ని బాత్రూమ్స్లోకి ఒక్కొక్క బ్యాగ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు కొనుక్కోకుండా. తర్వాత ఇంకో రైస్ బ్యాగ్ని అయితే తీసుకున్నానండి. దీన్ని పైన మాత్రమే స్ట్రైట్గా ఒక లైన్ లాగా కట్ చేసుకుంటా ఉన్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకుని ఈ విధంగా ఒక సైడ్ అయితే కట్ చేసుకుంటున్నా. తర్వాత దీన్ని ఒక లేయర్ని త్రీ పార్ట్స్ లాగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి ఈ సైడ్ ఆ సైడు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో పీస్ని తీసుకొని ఈ సైడ్ ఆ సైడు స్టిచ్ చేసుకోవాలన్నమాట, కింది సైడ్ కూడా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది.
దీన్ని ఒక చిన్న ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఎలా అనేది చూపిస్తాను. రెండు రకాలుగా చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ పైన మనం బట్టలు ఆరేసుకుంటా ఉంటాం కదా, దానిపైన ఇలా పెట్టుకున్నాం అనుకోండి, క్లిప్స్ అవన్నీ వేసుకోవడానికి ఒక చిన్న ఆర్గనైజర్ లాగా ఉంటుంది. క్లిప్స్ అన్నీ ఇందులో వేసుకున్నాం అనుకోండి, అక్కడ ఇక్కడ వెతక్కోకుండా ఒకసారిగా వచ్చి తీసుకొని బట్టలకు పెట్టుకొని ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్రూమ్లో ఇలాంటి ర్యాక్స్ అయితే ఉంటాయి కదా, ర్యాక్స్ పైన ఇలా పెట్టుకున్నా లేకపోతే ఏదైనా హుక్ లాంటివి తగిలించి దానికి తగిలిచ్చేసుకున్నా కూడా ఒక చిన్న ఆర్గనైజర్ లాగా ఏమైనా పర్సులు కానీ లేకపోతే పెన్స్ కానీ చిన్న చిన్న బుక్స్ కానీ ఏవైనా ఇంపార్టెంట్వి ఇందులో వేసుకోవడానికి బాగా పనికొస్తుంది. ముఖ్యంగా ladies items, sari pins, normal safety pins, పక్క పిన్స్ అలాంటివన్నీ వేసుకోవడానికైనా యూజ్ అవుతుంది బాగా. నెక్స్ట్ ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ రైస్ బ్యాగ్ అయితే మిగిలి ఉంటుంది కదా మనకి, దీన్ని తీసుకున్నాను. దీనికి వచ్చేసి కింది సైడ్ కూడా ఇలా కట్ చేసానండి. అప్పుడు మనకి వెడల్పు అనేది ఈక్వల్గా ఉంటుంది అనమాట పైన కింద. తర్వాత ఓన్లీ ఒక లేయర్ని మాత్రమే తీసుకొని పైన స్ట్రైట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఒక లేయర్ని మాత్రమేనండి, పైన ఉన్న ఒక లేయర్ని మాత్రమే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, దీనికి వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు, అలాగే కింది సైడు ఈ కింది సైడు ఒక కుట్టు వేసేయాలన్నమాట. ఈ కుట్లన్నీ వేసిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము ఇలాంటి హ్యాంగర్ ఒకటి తీసుకొని ఈ మిడిల్కి రానిచ్చేసేయండి. మనం ఇప్పుడు ఏం దీన్ని కుట్టాల్సిన అవసరం లేదండి, కావాలంటే ఇట్లా కుట్టేసుకోవచ్చు. ఒక మంచి ఆర్గనైజర్ బ్యాగ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. దీన్ని ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను. ఏదైనా ఒక చీలకు కానీ లేకపోతే ఇలా గేట్కి ఒక సైడ్ కానీ ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, స్లిప్పర్స్ అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. నీట్గా ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా డాగ్స్ ఉంటాయి, డాగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇలా పెట్టుకున్నామంటే వాటికి అందకోకుండా ఉంటాయి అనమాట పైన హ్యాంగ్ చేసుకున్నట్లుగా. అలాగే ఊడ్చుకోవడానికి వాటన్నిటికీ ఒక స్టాండ్ పెట్టి పెట్టుకోవడం కంటే ఇలా బాగుంటుంది. డైలీ వేర్ స్లిప్పర్స్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి, పెద్దగా ఉంటుంది కాబట్టి బ్యాగ్ అనేది మనం ఎంత వెడల్పైనా చేసుకోవచ్చు. ఎక్కడో చోట ఒక చోట ఒక కార్నర్కి కనపడకోకుండా అయినా లేకపోతే ఇట్లా మనకు కనపడేలాగైనా ఎట్లా కావాలంటే అలా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది. అలాగే మంచిగా రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే డాగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మెయిన్ ఇలా పెట్టుకున్నారంటే వాటికి అందకోకుండా ఉంటుంది. ఇలా మనము ఇలా లైన్స్ అనేటివి మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టము. నేను ఓన్లీ టూ లైన్స్ వచ్చేలాగే, టూ బాక్సెస్ వచ్చేలాగే పెట్టాను. ఈ సైడ్ పైన టూ, వెనక సైడ్ టూ వచ్చేలాగా. ఇలా పనికిరాని వాటన్నిటిని మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. మంచి బ్యాగ్స్ లాగా, స్టోరేజ్ బ్యాగ్స్ లాగా ఇలా రీయూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.